ఈరోజు దేశవ్యాప్తంగా వైద్య రంగాన్ని పట్టి పీడిస్తున్న మరో అంశం మందులు, వాటికి తయారవుతున్న నకిలీలు. వైద్యపరంగా ఒక మందును కనుక్కోవడానికి ఎంతో వెచ్చించాల్సి వస్తుంది. తదనంతరం ఆ మందును రకరకాల ప్రయోగాల ద్వారా రుజువు చేయాల్సి వస్తుంది. అలా రుజువైన మందును మాత్రమే వైద్యులు రోగులకు సూచిస్తారు. ఇలా ఎంతో వ్యయ ప్రయాసలతో ఖర్చుతో కూడుకున్న ఈ మందుల రూపకల్పన ఈరోజు ఒక ప్రధాన సమస్యగా వైద్య రంగాన్ని పీడిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని అతిపెద్ద మందుల కంపెనీలు ఇంతటి వ్యయాన్ని భరించి మందులను రూపొందించిన తర్వాత అవి సామాన్య ప్రజలెవ్వరికి అందుబాటులో లేకుండా పోతున్నాయి. ఒక రోగానికి ఒక మందు అందిస్తే అది పూర్తిగా నయం కాగలదు అని తెలిసినా కూడా అభివృద్ధి చెందుతున్న దేశాలలోని ప్రజలు ఆ మందులను కొనలేక, ఆ మందుల ద్వారా ప్రాణాలను కాపాడుకోలేక చనిపోతున్నారు. ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి ఆయా దేశాలు ఎన్నో చట్టాలను తీసుకుని వచ్చినా, ఎంత ప్రయత్నించినా కూడా ఈ సమస్య సమస్యగానే మిగిలిపోతోంది. మరోవైపు ఎంతో ధర కలిగిన ఈ మందులకు అత్యంత తక్కువ అయిన ధరలతో రూపొందించే నకిలీలు తయారైపోతున్నాయి. ఈ నకిలీల కారణంగా అసలు రోగం తగ్గడం పక్కన పెడితే రోగి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఏర్పడుతోంది. దీంతో ఈరోజు రోగులు ఖరీదైన మందులను మాత్రమే కొనాల్సిన పరిస్థితి. వీటినే కొనాలి అనంటే విపరీతంగా ధనాన్ని వెచ్చించాల్సి వస్తోంది. భారతదేశంలో చూసుకుంటే ఇలాంటి పరిస్థితిని నివారించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధికారంలోనికి వచ్చిన తర్వాత మందులను, అంటే జనరిక్ మందులను ప్రోత్సహించడం ప్రారంభమైంది. జనరిక్ మందుల ద్వారా ఒక మందు యొక్క ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించి దాని మార్కెటింగ్ అయ్యే వ్యయాన్ని అదుపులోనికి తీసుకుని వచ్చి తద్వారా తక్కువ ధరకే మందులను ఇప్పించే ప్రయత్నం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేపట్టింది. అయితే ఇది అన్ని రకాల మందులకు సాధ్యం కాదు.
పేటెంటు సమయం ముగిసిన పలు మందులకు మాత్రమే ఈ జనరిక్ ఉత్పాదన సాధ్యమవుతుంది. అయితే క్యాన్సర్ లేదా ఎంతో అరుదైన రోగాలకు చికిత్స అందించే ఎన్నో మందులు ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశాల రోగులకు అందని ద్రాక్షలానే ఉన్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలు వీటిని తక్కువ ధరకు అందించే దిశగా ఆయా కంపెనీలతో మాట్లాడుతున్నా ఆ వ్యయాన్ని నియంత్రించడం మాత్రం పూర్తిగా సాధ్యం కావడం లేదు. ఇలా ఒకవైపు ఉత్పత్తి వ్యయం పూర్తిగా పెరిగిపోయి సామాన్యులకు అందని వేళ సామాన్యులు నకిలీ మందులతో బాధపడుతున్న సమయంలో అభివృద్ధి చెందుతున్న దేశాలలోని రోగులు పలు ఇతరత్రా వైద్య విధానాలు అందించే మందుల వైపు దృష్టి సారిస్తున్నారు. అయితే ఈ మందులు ఎంత శాస్త్రీయబద్ధమైనవో ఇంకా తేలాల్సి ఉంది. ఇదంతా చూస్తే కొంత గందరగోళంగానే అనిపిస్తుంది. కానీ ప్రాణాల కోసం పోరాడుతున్న రోగికి మాత్రం అర్థం కాని విషయం ఒకటే: నా ప్రాణాన్ని కాపాడే మందు నాకు అందుబాటులో ఎందుకు ఉండడం లేదు? ఈ మందును నేను కొనుక్కొని వినియోగిస్తే నా రోగం తగ్గుతుందని వైద్యులు సూచించిన దాన్ని ఎందుకు నేను కొనుక్కోలేకపోతున్నానని. జనరిక్ మందుల పేరుతో కొంతమేర ఈ సమస్యను పరిష్కరించినా ఇంకా ఎంతో చేయాల్సి ఉంది. రాబోయే కేంద్ర ప్రభుత్వం, ఆ కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మందులకు సంబంధించి ధరలను నియంత్రించడమే కాకుండా వాటిని అందరికీ అందుబాటైన ధరలలో తీసుకొచ్చే దిశగా కృషి ప్రారంభించాలి. ఆ దిశగా విధానాలను రూపొందించాలి. అంతేకాకుండా ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించి మందును విరివిగా ఉత్పత్తి చేసేలా ఉత్పత్తి వ్యవస్థను ప్రోత్సహించాలి, అంటే పరిశ్రమలను ప్రోత్సహించాలి. ఇదంతా కూడా చేయగలిగితే ఈ మందులు సామాన్యులకు అందుబాటైన ధరల్లో లభిస్తాయి. చివరగా ఇలాంటి మందులను ప్రజలకు అందుబాటులోనికి తీసుకొని రావడానికి అవసరమైన పరిశోధనలను కూడా ప్రభుత్వాలు ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశీయంగా జరిగే పరిశోధనల్లో సాధించబడే, తయారు చేయబడే మందులు నాణ్యతగానే కాదు, తక్కువ ధరతో కూడా చేయవచ్చని మనం ఎప్పుడో నిరూపించాం. అయితే ఈ దిశగా ప్రభుత్వాలు ఎంతమేర చర్యలు చేపడుతున్నాయో చెప్పడం కష్టం. భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దిశగా దృష్టి కేంద్రీకరించి నాణ్యమైన మందులు దేశీయంగానే పరిశోధనల ద్వారా తయారు చేయబడి అందుబాటైన ధరల్లో అందించే దిశగా చూడాలి. తద్వారా రోగులకు స్వాంతన కలిగించాలి, రోగాన్ని తగ్గించడానికి అయ్యే వ్యయాన్ని తగ్గించాలి.